గురు పౌర్ణమి పూజలందుకున్న సాయిబాబా సాయంత్రం ఊరేగింపుతో ప్రజలకు దర్శనమిచ్చారు. ఈ ఊరేగింపులో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సాయిబాబా నామస్మరణతో భక్త పారవశ్యంలో మునిగిపోయారు. గురు పౌర్ణమి సందర్భంగా స్థానిక రామగిరిలోని సాయిబాబా దేవాలయంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని నిర్వహించారు. సాయిబాబా ఆలయం నుండి ప్రారంభమైన ఈ ఊరేగింపు కార్యక్రమం నల్గొండ పట్టణ పురవీధుల గుండా భక్తులకు దర్శనమిచ్చారు. ఈ ఊరేగింపులో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సాయిబాబా నామస్మరణతో భక్తులు పారవశ్యంలో మునిగిపోయారు. కార్యక్రమంలో ఆలయ ప్రధాన పూజారి మురళి, కమిటీ సభ్యులు లక్ష్మారెడ్డి, మందడి మధుసూదన్ రెడ్డి, నేలపట్ల సత్యనారాయణ, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
మయి అహమమృతే అమృతం బ్రహ్మణి. మే క్షేమశ్చ మే ధృతిశ్చ మే విశ్వం చ మే మహశ్చ మే సంసిశ్చ మే జ్ఞాత్రం చ మే సుఖం చ మే శైలం చ మే శోకా చ మే సుదినం చ మే. ఓం నమో భగవతే సుధన్వనే బాహుభ్యాముదతే నమః. యాదయిషు శివతమా శివం బభూవ ధనుః శివాచరం యాతే రుద్ర శివా తనూరఘోరా పాపకాశిని తయా నస్తయామి సింగీశం సహస్రే బిభర్త్యస్తవే శివాం గిరిత్రతాం కురు పాహి పురుషం జగత్ శివేన వచసా త్వా గిరిశాక్షావరామసే యథా నః సర్వవిద్యగణయక్ష్మగుం సుమనా అసత్ అభ్యవోచదధివక్తా ప్రథమో నైవావృత్తితా సహస్రశో వైశాఖుం ఖేడయీమహే అసంయోమసర్పతి నీలగ్రీవో విలోహితః ఉదైనం గోపా అదుషన్నదుషన్నుదహార్యः యాశ్చ తే హస్త ఇషవః పరాతా భగవో వప అవతర్చ ధనుస్త్వం సహస్రాక్షశతేషు దే.